Audio Jungle.
Welcome to T J nine news. మట్టిరోడ్లకు గుడ్‌బై, నర్సీపట్నంలో అభివృద్ధికి శ్రీకారం. రాష్ట్ర ప్రధాన తెలుగుదేశం కార్యదర్శి చింతకాయల విజయ్ నర్సీపట్నం మున్సిపాలిటీ పీనారిపాలెం ఒకటవ వార్డు బీసీ కాలనీ రెండవ వార్డులో ఎనిమిది వర్కులు శంకుస్థాపన స్పీకర్ అయ్యన్న పాత్రుడు సతీమణి చింతకాయల పద్మావతి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఒకటి రెండు వార్డుల్లో మహిళలు హారతులతో వీధి వీధికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పాల్కొండ ఒకటి రెండు వార్డులకు ఒకటిన్నర కోట్లతో ఎనిమిది వర్కులకు శంకుస్థాపన చేయగలిగామని అన్నారు. మట్టి రోడ్లకు బదులు అన్ని సీసీ రోడ్లు మరియు ట్రైన్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నామని అన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధిలో ఎనిమిది నెలల్లో ఇరవై కోట్ల మేరకు పలు పనులు చేపట్టిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. రానున్న ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడమే లక్ష్యమని పద్మావతి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ డబ్బీరు శ్రీకాంత్, ఒకటవ వార్డు కౌన్సిలర్ లాలం వరహాలమ్మ, రెండవ ward T D P incharge Lalam Muralikrishna, Ravanapalli reservoir chairman Rappala Rajeswararao, Janasena town అధ్యక్షులు అద్దేపల్లి గణేష్, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు, పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అని చెప్పి ఆలోచించిన రోజులు మనం చూసాం. ఆ టైంలో కూడా అమ్మ మీకోసం నేను నిలబడతాము, మీ అందరం కూడా మీ కుటుంబ సభ్యులు అని చెప్పి వాళ్ళందరూ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా సొంత కుటుంబం, వాళ్ళందరూ ఎప్పటి నుంచో తాతల కాలం నుంచి కూడా ఈ గచ్చపు వీధి మాకు ఎక్కడ కష్టం వచ్చినా కూడా నిలబడిన కుటుంబాలు ఇవన్నీ కూడా. అలాంటి కుటుంబాలకి ఈరోజు ఆ ఎప్పటి నుంచో ఉన్న సమస్యని నేను తీర్చాలని చెప్పి ఆమె అసలు అయ్యన్న పాత్రుడు గారు ఎక్స్ మంత్రి, ఎంఏ ఎమ్మెల్యే ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు పది సార్లు నామినేషన్ వేసిన వ్యక్తి, ఆమె కౌన్సిలర్గా పోటీ చేయవసరం లేదు. కానీ నా సొంత వీధులు అని చెప్పి ఆమె పోటీ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకొని గెలిపించుకున్న తర్వాత వాళ్ళ సమస్యలు నేను తీర్చాలని పట్టుపట్టి ఆమె లెగిసి కౌన్సిల్లోని ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడి బల్లగుద్ది మాట్లాడినా కూడా ఎవడు పట్టించుకోలేదు. ఆ రోజు కలెక్టర్ గారు శాంక్షన్ చేసింది కూడా అక్కడ ఆ రోజు ఎక్స్ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో దాన్ని కూడా క్యాన్సిల్ చేసేసి ఇబ్బందులు పెట్టి ఈ డ్రైనేజ్ అవ్వకుండా చేశారు. కానీ ఈరోజు వచ్చిన వెంటనే పట్టుబట్టి మొట్ట ఎనిమిది నెలల్లోనే దాన్ని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన సత్తా పద్మావతి గారిని అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇలాగే ఇది ఒక్కటే కాదు, ఈ వార్డులోని నలభై లక్షల రూపాయలు ఇప్పుడు దాకా ఎనిమిది నెలల్లో ఈరోజు పద్మావతి గారు తీసుకురాగలిగారంటే ఆమెకున్న సత్తా లాంటిది. ప్రతి సమస్య మీద కూడా కౌన్సిల్లో మాట్లాడుతున్నారు, ప్రతి సమస్య మీద కూడా బల్లగుద్ది మాట్లాడుతున్నారు, దేనికి కూడా భయపడకుండా ముందుకెళ్తున్నారు. అందుకు ఈరోజు ఈ వార్డు ప్రజానికం మొత్తానికి కూడా రుణం తీర్చుకోవాలని చెప్పి నన్ను కూడా ఆహ్వానించినందుకు ఇక్కడ రావడం జరిగిందండి. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, మీడియా మీడియా మొత్తం కూడా మీడియంగా ఉన్నారు కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎనిమిది నెలల్లో ఇరవై కోట్లు తీసుకొచ్చిన సత్తా అయ్యన్న పాత్రుడు గారు.
ఇరవై ఇరవై కోట్లు నియోజకవర్గానికి కాదు, ఒక్క మున్సిపాలిటీకి ఒక్క మున్సిపాలిటీకి ఇరవై కోట్లు తీసుకొచ్చాడు మనిషి. మొత్తం నియోజకవర్గానికి ఎనభై కోట్ల పైన తీసుకొచ్చారు. ఎవడన్నా ఉన్నాడండి ఆ చరిత్రలోని ఇలాంటి నాయకుడు? ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చారంటే నెలకి ఎన్ని కోట్లు అండి? రెండున్నర కోట్ల రూపాయలు తీసుకొచ్చినట్టు నెలకి ఎనిమిది నెలలు. అంటే ప్రతిరోజు కూడా నియోజకవర్గం గురించి ఆలోచించి మున్సిపాలిటీ గురించి వచ్చారు. ఎప్పుడు చరిత్రలో నేను బల్లగుద్ది చెప్తున్నాను, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎవడన్నా వచ్చి మాట్లాడచ్చు. నర్సీపట్నంలో ఎనిమిది నెలల్లో ఇరవై కోట్లు మున్సిపాలిటీకి తీసుకొచ్చిన దమ్మున్న నాయకుడు ఎవడన్నా చరిత్రలో ఉన్నాడు అనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు కూడా బీసీ కాలనీలోని కలాస్ కాలనీలో మన సంబరం అప్పుడు నేను నడిచినప్పుడు చూస్తుంటే ఆ రోడ్లు ఎప్పుడో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవడో పట్టించుకోలేదు. పట్టించుకుంటే కొంతమంది ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్లో ఉన్నారో టీడీపీ నుంచి వెళ్ళిపోయి వాళ్ళు పట్టించుకోలేదు, ఈ ఎక్స్ఎమ్మెల్యే పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. కానీ కళ్ళతో చూసి అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళు నిజం తెలుసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎనిమిది నెలలు ఆ రోడ్లన్నీ వేసేవాళ్ళని చెప్పేసి సీఎం దగ్గరికి వచ్చి, నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పాను, ఆయనకి ఎంత సత్తా ఉందంటే సీఎం దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి ఇస్తావా ఇవ్వా అని అడిగే సత్తా దమ్ము ఒక్క నాయకుడిగా అయ్యన్న పాత్రుడికి ఉందని చెప్పాను. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు ఎనిమిది నెలల్లోని ఈరోజు చూస్తే మనకి ఇరవై కోట్లు తీసుకొచ్చారు. ఈ టౌన్లో నేను ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ ఐదేళ్ళలో ఒక్క రోడ్డు కూడా మిగలకుండా వేసేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. నేను ఛాలెంజ్ చేస్తున్నాను దానికి ఈరోజు. అందుకే ఈ ఎనిమిది నెలల్లో ఇరవై కోట్లు తీసుకొచ్చి దాంతోపాటు నలభై లక్షల రూపాయలు ఈ వార్డుకి ఇచ్చినందుకు అయ్యన్న పాత్రుడు గారికి మేము మేము అందరి తరపున కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు అనౌన్స్ చేశారు అయ్యన్న పాత్రుడు గారు, నాలుగున్నర కోట్లు శాంక్షన్ అయిపోయింది ఇప్పుడు ట్యాంక్ బండ్కి. మనకి నేను అది క్లియర్గా చెప్పదలుచుకున్నానండి. నిన్న ఎవరో అడుగుతున్నారు, పెద్ద ఆయన ఆయన పార్టీకి సంబంధం లేదు, న్యూట్రల్, ఈ డబ్బులన్నీ మరి ఐదేళ్ళు ఎక్కడ తేవలేదు ఏంటి బాబు, ఎవడు తేలేకపోయాడు ఏంటన్నాడు. అరే బాబు, నాయకత్వం మీద డిపెండ్ అయి ఉంటుంది. వంద పడకలు తేవాలన్నా, స్టేడియం కట్టాలన్నా, పాలిటెక్నిక్ కాలేజ్ తేవాలన్నా, డిగ్రీ కాలేజ్ తేవాలన్నా, ఈరోజు ఇరవై కోట్లు ఎనిమిది నెలల్లో తేవాలన్నా అది దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు వల్లే అవుతుందని నేను ఖచ్చితంగా చెప్పాను. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాం. మళ్ళీ కళ్యాణ మండపాలు కూడా ఆగిపోయాయి, ఇవన్నీ అయిపోయాయి కదా. అన్ని వర్క్లు కూడా ఐదేళ్ళలోని ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి చేసే మళ్ళీ ఎలక్షన్స్కి వస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా.
అయ్యన్న నాయకత్వం.
దించే.
బెటర్ బెటర్ స్టార్ట్ చేదినా.
చెప్పండి అమ్మా.
ముందుగా అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ట్వంటీ సిక్స్త్ వార్డు ఇరవై ఆరు వార్డు కౌన్సిలర్ నేను. మరి గెలిచిన తర్వాత నాలుగు సంవత్సరాలు కావస్తుంది. నాలుగు సంవత్సరాల నుంచి కూడా విజయ్ చెప్పాడు, నేను కౌన్సిల్స్లో పోరాడడం ఇవన్నీ జరిగింది. మరి ఆ పోరాడినా సరే ఒక ఎలక్ట్రికల్ పోల్ కాదు, ఒక లైట్ కూడా నేను వేయించుకోలేకపోయాను ఈ నాలుగు సంవత్సరాలు. మరి వెంటనే నేను ఏ విధంగా చేయాలో, వీళ్ళకి ఎలా రుణం తీర్చుకోవాలో నేను ఆలోచించాను. మరి ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఎంత అరిసినా ఇవ్వకపోతే నేను సొంతంగా నా సొంత నిధులు పెట్టి రెండు కరెంట్ పోల్స్ కూడా నేను వేయించడం జరిగింది. అలాగనే ఈ డ్రైనేజ్ గురించి మాట ఇచ్చి నేను చేయగలనా చేయలేనేమో, నాలుగు సంవత్సరాలు కూడా పోరాడి చేయలేనని అనుకున్నాను నేను. ఎప్పుడైతే మీ అందరి దయ వల్ల అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారిని మీరు గెలిపించారో వెంటనే నాకు ధైర్యం వచ్చి నేను వెళ్ళి నాకు నలభై లక్షల వరకు, సుమారు నలభై లక్షల వరకు కూడా నా వార్డు కావాలని చెప్పి అడగడం జరిగింది.
నలభై లక్షలు నాకు ఇవ్వడం జరిగింది. ఈ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అలాగే చిన్న చిన్నవి ఉన్నాయి డ్రైన్స్ కూడాను, ఇవన్నీ కూడా నేను మూడు నాలుగు నెలల లోపు కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగనే నా ఇరవై ఆరో వార్డు ప్రజలు ఎప్పుడు కూడా ఈ నాలుగు సంవత్సరాలు కూడా నువ్వు పని చెప్పవు, ఈ పని చెయ్యలేదని నన్ను ఎప్పుడు కూడా అడగలేదు. ఎందుకంటే నాపై ఆ నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ రోజు అన్ని పనులు కూడా ఈ మూడు నెలల్లో నేను కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగనే ఇది ఇంపార్టెంట్ అయిన డ్రైనేజ్ అదొకటి, రేపు హాస్పిటల్ మీటింగ్ ఉంది, దాని గురించి కూడా అక్కడ పోస్ట్ మార్క్ చేసిన రూమ్ కూడా కట్టారు, దాని గురించి కూడా చెప్పాను స్పీకర్ గారికి, దాని గురించి మాట్లాడతానని చెప్పారు. ఇవన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి మా వార్డు తరపున స్పీకర్ గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.